హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఈ వీడియో ఏంటి అంటే c-section delivery తర్వాత ఎలా ఉండాలి, ఎలా కేర్ తీసుకోవాలి అండ్ ఎలాంటి మిస్టేక్ చేయకూడదు అనేది ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో లేట్ చేయడం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో నార్మల్గా ఫస్ట్ డెలివరీ వాళ్ళు అయితే చాలా మిస్టేక్స్ చేశారండి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి తెలియక కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. సో సెకండ్ డెలివరీకి మనకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం కేర్ ఎక్కువగా తీసుకుంటాం. సో ఏమేం జాగ్రత్త తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఏం మిస్టేక్ చేయొద్దు అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే మనం అంటే మనకి మామూలుగా బయట అయితే కుట్లు వన్ వీక్కి ఫిఫ్టీన్ డేస్కి అయితే నార్మల్గా మానిపోతాయి, కానీ లోపల సిక్స్ మంత్స్ వరకు అయితే పచ్చిగా ఉంటాయి. ఎందుకంటే మనకి లేయర్ లేయర్గా కుట్లేస్తారు కాబట్టి అవంతా ఈజీగా మానవు. మ్యాక్సిమం ఒక టెన్ మంత్స్ అయినా మనం కేర్ తీసుకోవాలి. వన్ మంత్ అయిపోయింది కదా అనేసి ఇంట్లో చిన్న చిన్న వర్క్ చేసుకోవడం, అలాగే బరువు పట్టడం అలాంటివి చేస్తే మనకే ఫ్యూచర్లో ఎఫెక్ట్ చూపిస్తుంది. అట్లీస్ట్ ఒక త్రీ మంత్స్ వరకైనా చిన్న చిన్న బరువు పట్టకుండా చూసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి స్టెప్స్ ఎక్కడం. అంటే వన్ మంత్ అయిపోయింది, ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది, నాకు ఇంకా మంచిగా అంటే మనకి వన్ మంత్ వచ్చేసరికి మనం సెల్ఫ్గా లేచి నిలబడతాం అండ్ నడుస్తాం అటు ఇటు. సో అలాంటప్పుడు ఏంటంటే స్టెప్స్ ఎక్కాలి అంటే ఏదన్నా ఎమర్జెన్సీగా మన మామూలుగా ఫస్ట్ కిడ్ ఉంటేనేమో చిన్న చిన్నగా పైకి ఎక్కడం అలాంటివి చేస్తూ ఉంటాం కదా. సో అలా చేయకూడదు. అంటే ఎప్పుడో ఒకసారి రేరు స్లోగా అంటే ఆగి ఆగి ఒక ఫ్లోర్ అలా ఎక్కితే పర్లేదు, కానీ సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ అలా ఎక్కితే మాత్రం స్టిచ్చెస్ అనేవి లోపల వీక్ అయిపోతాయి. సో అలా స్టెప్స్ ఎక్కకుండా కూర్చోండి. అలాగే త్రీ మంత్స్ వరకు కింద కూర్చోవడం, లేవడం అంటే మామూలుగా మన ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి రెస్పెక్ట్ కోసం మనం వాళ్ళ ముందు పైన కుర్చీలల్లా మంచం మీద కూర్చోదనేసి కింద కూర్చో ఉంటాం కదా. సో అలా కూర్చోకండి. సడన్గా కూర్చొని పైకి లేచినప్పుడు లోపల కుట్లు అనేవి ఇట్లా ఇచ్చుకుపోయినట్టు అవుతుంటాయి ఒక్కొక్కసారి. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మీరు కింద కూర్చోవద్దు. అట్లీస్ట్ ఒక త్రీ మంత్స్ వరకైనా కేర్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీరు స్నానం చేస్తారు కదా మామూలుగా ఒక ఫిఫ్టీన్ డేస్కి లేదా మనకి డెలివరీ తర్వాత అంటే లెవెన్ డేస్కి నైన్ డేస్కి అలా స్నానం చేపిస్తూ ఉంటారు కదా. స్నానం చేసేటప్పుడు ఏంటంటే మన స్టిచ్చెస్ దగ్గర కొంచెం ఇట్లా ఆయిల్ మసాజ్ చేసుకోవాలి. సో ఏంటంటే డైరెక్ట్గా మనం అలానే చేసినాం అనుకో, చేస్తుంటే ఏమవుతుంది, సోప్తోని రబ్ చేస్తాం కదా. సో సోప్తో రబ్ చేసినప్పుడు ఏమంటే లోపలికి కొంచెం వాటర్ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఆయిల్ మసాజ్ చేసుకొని చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు, మనకి లోపలికి వాటర్ అనేది వెళ్ళదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫుడ్. అంటే మనం మనకి డెలివరీ టైంలో మనం చా మనకి చాలా బ్లడ్ లాస్ అవుతుంది కదా, మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. అంటే ఆకుకూరలు కానీ ఇంకా ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మనకి c-section delivery తర్వాత చాలా మందికి కాన్స్టిపేషన్ అయితే చాలా వరకు ఉంటుంది. సో ఎందుకంటే మోషన్ అనేది ఫ్రీగా ఉండదు. ఆ మోషన్ ఫ్రీగా లేకున్నా కూడా చాలామంది ఏంటంటే గట్టిగా ముక్కి ముక్కిపోవడం అలా చేస్తూ ఉంటారు. అలా కూడా వెళ్ళొద్దు. అలా ముక్కినా కూడా కుట్లకు ప్రాబ్లం అవుతుంది. సో మనకి మోషన్ అనేది ఫ్రీగా రావడానికి మన డాక్టర్ని కన్సల్ట్ అయితే సిరప్ లాంటివి అలాంటివి ఇస్తారు. అలాగే ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే మనకి మోషన్ ప్రాబ్లం అనేది ఏది ఉండదు. సో మ్యాక్సిమం అందరికీ ఉంటుంది. ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ వరకు అయితే మోషన్ ప్రాబ్లం అయితే అందరికీ ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మన డ్రెస్సెస్ అన్నట్టు. అంటే డెలివరీ అయిన తర్వాత మ్యాక్సిమం మనం ఒక సిక్స్ మంత్స్ వరకు అంటే మనం ఫీడింగ్ ఇస్తాం కాబట్టి అండ్ సిక్స్ మంత్స్ వరకు మన కుట్లు అనేవి సరిగ్గా మానవు కాబట్టి సిక్స్ మంత్స్ వరకు మనం ఎక్కువ బయట కూడా ఎక్కడికి వెళ్ళాము. సో ఫీడింగ్ నైటీస్ కానీ లేదా ఫీడింగ్ టాప్స్, లాంగ్ టాప్స్ కానీ అలాంటివి వేసుకోవడం అలవాటు చేసుకోవాలి. లెగ్గిన్స్ అండ్ ఇన్నర్స్ కూడా కొంచెం ఇప్పుడు నార్మల్గా మనమున్న సైజ్ కంటే కొంచెం ఎక్కువ సైజ్ తీసుకొని వాడండి. ఎందుకంటే ఇన్నర్స్ అనేవి స్టిచ్చెస్ మీద పడతాయి. సో పెయిన్ ఎక్కువ ఇట్లా గట్టిగా పట్టినట్టు అనిపించి పెయిన్ వస్తుంది. సో ఇన్నర్స్ కూడా కొంచెం లూజ్ ఉన్నవి వాడుకోవాలి. అండ్ ఇంకా లెగ్గిన్స్ వచ్చేసరికి మన బొడ్డు పైకి వచ్చేటట్టు చూసుకొని వేసుకోవాలి. ఆ స్టిచ్చెస్ దగ్గరికి రాకుండా కొంచెం బొడ్డు పైకి వేసుకోవాలి. ఇంకా మీకు వీలైతే లెగ్గిన్స్ కూడా అవాయిడ్ చేసి మామూలుగా మనం థ్రెడ్తో కట్టే పాయింట్లు ఉంటాయి కదా, అలాంటివి అయినా యూజ్ చేసుకోవచ్చు. సో లేదంటే మనకి ఇంకా లాంగ్ టాప్స్ ఉంటాయి. సో ఇంకా కొన్ని రోజుల వరకు ఒక వన్ ఇయర్ వరకు మనం అలాంటివి యూజ్ చేసుకుంటేనే బెటర్ మన మన హెల్త్ పరంగా చూసుకుంటే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి చాలామంది అంటే కొంతమందికి జీన్స్ వేసుకునే అలవాటు కూడా ఉంటుంది కదా. సో ఒక టెన్ మంత్స్ వరకు జీన్స్ అనేవి అవాయిడ్ చేయండి. సో జీన్స్ అనేవి ఏంటంటే గట్టిగా పట్టినట్టు ఉంటవి. సో స్టమక్ అనేది మనకి ఫ్రీగా ఉండాలి, ఎందుకంటే మనకి లేయర్ లేయర్గా స్టిచ్చెస్ ఉంటవి. సో ఏ స్టిచ్చెస్ ఎప్పుడు మానుతుంది కూడా మనకు తెలియదు కదా, ఎందుకంటే బయటిది మానిందా లేదా అని తెలుస్తుంది కానీ లోపల ఎన్ని మంత్స్ పడుతుంది, ఎన్ని ఇయర్స్ పడుతుంది అని తెలియదు. ఒక్కొక్కరి స్కిన్ ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమందికి త్రీ మంత్స్కే మానొచ్చు, కొంతమందికి సిక్స్ మంత్స్కి, కొంతమందికి వన్ ఇయర్కి. సో నాకైతే వన్ ఇయర్ వరకు స్టిచ్చెస్ పెయిన్స్ అనేవి అసలు తగ్గలేదండి. అండ్ మా అక్కకు కూడా సిజేరియన్ అయింది, తనకైతే సిక్స్ మంత్స్ వరకు మంచిగా అన్నీ మారిపోయినాయి. ఇంట్లో పని కూడా ఈజీగా చేసుకునేది. బట్ నేను మాత్రం చేసుకోలేకపోయేదాన్ని, ఎందుకంటే కూర్చున్నా వంగినా నాకు స్టిచ్చెస్ అనేవి పెయిన్ వచ్చేది. సో అలా నేను ఒక వన్ ఇయర్ వరకైనా వెయిట్ అనేది అస్సలు పట్టలేదు. నార్మల్గా ఇంట్లో పని మాత్రం చేసుకునేది, పిల్లలను చూసుకునేది. అండ్ తర్వాత జర్నీస్ అంటే చాలామంది అంటే మామూలుగా లాంగ్ దూరం జర్నీస్ చేస్తూ ఉంటారు కదా. సో అలా జర్నీ చేయకుండా చూసుకోండి. ఎందుకంటే మామూలుగా మన ఓన్ వెహికల్ వెళ్తే పర్లేదు, అంటే మన వెహికల్ మనం నచ్చినట్టు స్లోగా వెళ్తాము, ఎందుకంటే స్టిచ్చెస్ పెయిన్స్ వస్తాయి అనేసి. కానీ బస్సులలో వెళ్తే అక్కడ రోడ్ ఎట్లుండో తెలియదు, ఎక్కడ పడితే అక్కడ ఎత్తేస్తూ ఉంటాయి కదా. సో అలా ఎత్తేసినప్పుడు పైకి కిందికి అవుతూ ఉంటాము, అప్పుడు కడుపులో ఎంత పెయిన్ వస్తుందో తెలుసా. సో అది అప్పుడు చూపించదు, కొన్ని రోజుల తర్వాత మనకి ఎఫెక్ట్ చూపిస్తుంది. సో అలా జర్నీలు కూడా కొన్ని రోజుల వరకు అవాయిడ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి చల్లనీళ్ళ చేతులు పెట్టడం. అంటే మ్యాక్సిమం నార్మల్ డెలివరీ అయినా సి సెక్షన్ అయినా డెలివరీ తర్వాత ఒక మూడు నెలల వరకు చల్లనీళ్ళలో చేతులు పెట్టకుండా చూసుకోండి. సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ వరకు వేడి వాటర్ అంటే అంటే గోరువెచ్చని నీళ్ళు తాగాలి. సో నేనైతే నాకు తెలిసినవైతే చెప్పాను. సో నాకు two kids and two caesarean అయినవి. నేను ఎక్స్పీరియన్స్ చేసిన అయితే మీతో నేను షేర్ చేసుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసరికి అయితే స్టెప్స్ ఎక్కకుండా ఉండడం అండ్ ఇంకా కింద కూర్చోవడం అండ్ స్నానం చేసేటప్పుడు స్టిచ్చెస్ దగ్గర ఆయిల్ మసాజ్ చేసుకోవడం అండ్ ఫుడ్ వచ్చేసరికి మనకి హెల్తీ ఫుడ్ అంటే ఎక్కువ ఆకుకూరలు అండ్ ఫైబర్ ఫుడ్ తీసుకోవడం. డెలివరీ తర్వాత చాలామంది అంటే కారం తినాలి, పథ్యం చేయాలి అంటారు కదా. సో అలాంటిది కాకుండా మనకి ఏది తింటే మంచి, ఎలాంటి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి మన బాడీకి అనేసి తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డ్రెస్సెస్ అంటే మనకి కంఫర్ట్గా ఉన్న డ్రెస్సెస్ వేసుకోవాలి. మ్యాక్సిమం లూజ్ ఉన్న డ్రెస్సెస్ అయితే వాడుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గోరువెచ్చని నీళ్ళు తాగాలి. సో ఇక్కడ వరకు అయితే నాకు తెలుసు, ఈ తెలిసినవి అయితే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకా మ్యాక్సిమం ఇలాంటి మిస్టేక్స్ ఎవరు చేస్తారంటే అంటే ఫస్ట్ డెలివరీ వాళ్ళైతే చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి తెలియక కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. అండ్ సెకండ్ డెలివరీకి వచ్చేసరికి ఎక్స్పీరియన్స్ అవుతుంది, జాగ్రత్త పడతారు. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అండ్ ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియో కావాలనేది నాకు కమెంట్ చేయండి. సో నేను మ్యాక్సిమం నాకు కుదిరితే ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.